Hi friends, welcome to Unleash the Mystery YouTube channel. Friends, ఈ వీడియోలో నేను మీకు సుమారు 1400వ సంవత్సరంలో కట్టినటువంటి టెంపుల్ అయితే చూపించబోతున్నాను. 1400 సంవత్సరం అంటే సుమారు 700 నుంచి 800 సంవత్సరాలకు ముందు, అంటే శ్రీకృష్ణరాయల వారు తమ పరిపాలన స్టార్ట్ చేయడానికంటే ముందు కట్టిన టెంపుల్ అయితే చూపించబోతున్నాను. అదే విజయ విఠల టెంపుల్. ఇది hampiలో one of the main tourist ప్లేస్గా అయితే ఉంది. ఈ టెంపుల్లో మెయిన్గా మనం చూడవలసినవి 3 ప్లేసులు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి మహామండప, ఇంకోటి raathiratham, ఇంకోటి వచ్చేసి musicalpillars friends. So ఈ టెంపుల్లో ఉన్న మెయిన్ ఈ 3 అట్రాక్షన్స్ అందరినీ ఇక్కడికి ఆకర్షించేలాగా చేస్తున్నాయి. సో ఈ వీడియోలో మనం ఇవన్నీ కంప్లీట్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో ప్రజెంట్ అయితే నేను అక్కడికి వెళ్తున్నా. సో ఇది పార్కింగ్లో బైక్స్ పార్క్ చేసేసి ఇక్కడ నుంచి కొద్దిగా ఒక 800 1 కిలోమీటర్ అయితే నడుచుకొని వెళ్ళాలి. సో లోపలికి వెళ్ళి ఆ టెంపుల్లో మొత్తం ఇవన్నీ క్లియర్గా అయితే మనము చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ 50 రూపీస్ నోట్ మీద ఇది ఒక raathiratham ఉంది కదా. యాక్చువల్లీ ఈ raathiratham వచ్చేసి ఈ విజయ్ విఠల టెంపుల్లోనే ఉండేదంట. సో నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది, ఎలా ఉంటుందో చూడాలని చెప్పేసి లోపలికి వెళ్ళేసి ఈ raathiratham ఎలా ఉందో మనం క్లియర్గా ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే లోపల కొన్ని పిల్లర్స్ ఉన్నాయంట, రాతి పిల్లర్స్. సో వాటిలో నుంచి మ్యూజిక్ వస్తుందట వాటిని కొట్టినప్పుడు. సో వింటుంటేనే కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా. సో అవి కూడా ఈ గుడి లోపల ఉన్నాయి అని చెప్పేశారు. సో మనం ఈ వీడియోలో ఆ raathiratham, ఆ musicalpillars ఎలా ఉన్నాయి ఈ వీడియోలో మనం కంప్లీట్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్.
ఈ విజయ విఠల టెంపుల్ని 1400వ సంవత్సరంలో దేవరాయ II అనే రాజు ఈ టెంపుల్ని అయితే కట్టించాడు. తరువాత శ్రీకృష్ణదేవరాయలు వారి పరిపాలన స్టార్ట్ చేసిన తర్వాత ఈ టెంపుల్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేశాడు ఫ్రెండ్స్. ఇక్కడ లోపల ఉన్న రాతి రథాన్ని, మహామండపాన్ని, ఇంకా మ్యూజికల్ పిల్లర్స్ని వీటన్నిటిని శ్రీకృష్ణదేవరాయలు వారి పరిపాలనలో ఉన్నప్పుడు ఈ టెంపుల్లో కట్టించారు అని చెప్పేసి ఇక్కడున్న హిస్టరీ అయితే చెప్తుంది. సుమారు 700 నుంచి 800 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ టెంపుల్ చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉందంటే మన భారతదేశము ఎంత అభివృద్ధి చెందిండేదో అని చెప్పేసి నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్.
ఈ టెంపుల్లో చూడవలసినటువంటి మెయిన్ అట్రాక్షన్స్లో ఒక్కటైనటువంటి raathiratham. కంప్లీట్గా రాతితోనే ఒక రథాన్ని అయితే తయారు చేసి ఇక్కడ దేవుణ్ణి అయితే ఊరేగించేవారంట శ్రీకృష్ణదేవరాయలు వారు పరిపాలనలో ఉన్నప్పుడు. సో మనం కొద్దిగా ఈ raathiratham హిస్టరీ లోపలికి వెళ్ళాము అంటే, శ్రీకృష్ణదేవరాయల వారు కళింగ యుద్ధంలో ఉన్నప్పుడు, ఒరిస్సాలో కళింగ యుద్ధంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సూర్య దేవాలయాన్ని చూసి ఆశ్చర్యపోయి ఇలాంటిదే దేవాలయం, యాక్చువల్లీ సూర్య దేవాలయం ఒక పెద్ద రథం లాగా ఉంటుంది ఫ్రెండ్స్. సో దాన్ని చూసి ఆశ్చర్యపోయి ఇలాంటిదే రాతితోనే ఒక రథాన్ని అయితే కట్టాలి hampiలో అని చెప్పేసి నిర్ణయించుకొని ఈ hampi vijaya vittala టెంపుల్లో రాతితోనే ఈ అద్భుతమైన రథాన్ని అయితే కట్టించాడు అని చెప్పేసి ఇక్కడున్న హిస్టరీ అయితే చెప్తుంది. మన భారతదేశంలో ఇలాంటి రథాలు మూడు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి ఇక్కడ hampiలో vijaya vittala టెంపుల్లో ఒకటి, ఇంకా మహాబలిపురంలో రాతి రథాలు, ఇంకా సూర్య దేవాలయం. సూర్య దేవాలయం కంప్లీట్గా రాతితోనే చేసినటువంటి రథం ఫ్రెండ్స్ అది. ఈ రాతి రథాన్నే ఇప్పుడు ప్రజెంట్ మన ఇండియాలో చలామణిలో ఉన్న 50 రూపాయల నోట్ మీద కూడా ఈ రాతి రథం అయితే గవర్నమెంట్ వారు ముద్రించారు. సో దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు ఈ రాతి రథానికి ఈ hampiలో vijaya vittala టెంపుల్కి ఎంత అద్భుతమైన చరిత్ర ఉంటుందో. సో మీరే ఊహించుకోండి. సో మన భారతదేశంలో వాడుతున్న 50 రూపాయల నోటు మీద కూడా ఆ రాతి రథాన్ని అయితే ముద్రించారు ఫ్రెండ్స్. ఈ raathiratham తర్వాత ఈ టెంపుల్లో చూడవలసినటువంటి మెయిన్ ప్లేస్ మహామండపం ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ మహామండపం మొత్తం నాశనం అయిపోయింది ఫ్రెండ్స్. శ్రీకృష్ణ దేవరాయల వారి పరిపాలన అంతమైన తరువాత ఈ రాజ్యం మీదకి ఎంతోమంది ముస్లిం రాజులు, సుల్తానులు, ఇంకా బ్రిటిషర్స్ దండెత్తి వచ్చి మొత్తం ఈ మహామండపాన్ని మొత్తం నాశనం చేసేసారు ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇక్కడున్న ఎన్నో అద్భుతమైన శిల్పాలకి మొత్తం డిస్ట్రాయ్ చేసేసారు. ఈ రాతిరథము టెంపుల్కి మధ్యలో అయితే ఉంటుంది. కొన్ని వందల సంవత్సరాలకు ముందు ఈ రాతిరథాన్ని దేవుని ఊరేగించడానికి వాడేవారు అని చెప్పేసి చెప్తారు. సో శ్రీకృష్ణదేవరాయల వారి పరిపాలన అంతమైన తర్వాత ఈ రాజ్యం మీదకి దండెత్తి వచ్చిన ముస్లింలు, సుల్తాన్లు, బ్రిటిషర్స్ మొత్తం ఈ రాతి రథాన్ని మొత్తం ధ్వంసం చేసి పైనున్న పార్ట్ మొత్తం విరగొట్టేశారు అని చెప్పేసి ఇక్కడ ఉన్న హిస్టరీ అయితే చెప్తుంది. ఈ raathiratham తరువాత ఇక్కడ ఉన్న మెయిన్ ప్లేస్ చూడడానికి ఏంటంటే మండపం ఫ్రెండ్స్. ఈ మండపము మ్యూజికల్ పిల్లర్స్తో నిర్మించినటువంటి మండపం. ఈ మండపాన్ని రంగనాథ్ మండపం అంటారు. ఈ మండపంలో ఒక్కొక్క పిల్లర్కి ఎక్స్ట్రాగా ఈ musicalpillars ఎలా అటాచ్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు. సో సింగిల్ స్టోన్లో ఇలా ఒకే ఒక్క రాతిలో చెక్కినవా లేక అటాచ్ చేసినవా నాకైతే అర్థం కావట్లేదు. సో ఇక్కడ ఉన్న కదా, ఇక్కడున్న పిల్లర్స్లో నుంచి మ్యూజిక్ వస్తుంది, మీరే వినండి.
సో నేను స్టార్టింగ్లో చెప్పాను కదా మీకు musicalpillars ఉన్నాయని చెప్పేసి. సో ఇక్కడ ఉన్నాయి చూడండి మండపంలో, ఇక్కడ కూడా ఉన్నాయి. సో గుడి లోపలికి ఎంటర్ అవుతున్నట్లే మనము ఈ vijaya vittala temple గుడి లోపలికి ఎంటర్ అవుతానే. సో లెఫ్ట్ సైడ్ అయితే ఈ మండపం అయితే వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పిల్లర్ ఉంది, ఇక్కడ ఒక పిల్లర్ ఉంది. సో ఈ పిల్లర్ని కొట్టామంటే ఎలాంటి సౌండ్ రావట్లేదు చూడండి, ఎలాంటి మ్యూజిక్ రావట్లేదు. బట్ అదే ఇక్కడ స్పెషల్గా అందరూ కొట్టి కొట్టి కొద్దిగా బ్లాక్ అయింది. సో దీన్ని కొట్టే మాత్రం సౌండ్ వస్తుంది చూడండి. సో ఇవి musicalpillars, అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ రంగనాథ మండపము ఒక్కొక్క పిల్లరు ఒక్కొక్క అద్భుతమైన శిల్పం ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క పిల్లరు ఎంత అద్భుతంగా చెక్కారు అంటే, ఇప్పుడైతే మనకి ఎన్నో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఈ పిల్లర్స్ అయితే మనం చెక్కగలం. బట్ కొన్ని వందల సంవత్సరాలకు ముందు వాళ్ళు ఎలాంటి వస్తువులు వాడి, ఏం టెక్నాలజీ వాడి వారు ఇంత అద్భుతమైన పిల్లర్స్ని చెక్కుంటారో మీరే ఊహించుకోండి. దీన్ని బట్టి చూస్తుంటే మన భారతదేశము కొన్ని వందల సంవత్సరాలకు ముందే ఎంతో అభివృద్ధి చెందిన దేశం అని చెప్పేసి నాకైతే అర్థమవుతుంది. సో చూస్తున్నా కదా ఈ మహామండపం, ఇది యాక్చువల్లీ మెయిన్ టెంపుల్లో చూడవలసినటువంటి ఇంకొక అద్భుతమైన ప్లేస్ ఏంటంటే ఈ మహామండపం ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్లరు ఒక్కొక్క స్టోన్ మొత్తం కంప్లీట్గా రాతిలోనే అద్భుతమైన శిల్పాలు చెక్కి ఈ మహామండపాన్ని అయితే కట్టించారు. సో ఈ మహామండపం మొత్తం ఎంతోమంది రాజులు దీని మీద, ఈ రాజ్యం మీద దండెత్తి వచ్చి ధ్వంసం చేశారు అని చెప్పేసి ఇక్కడున్న హిస్టరీ అయితే చెప్తుంది. ప్రజెంట్ ఈ మహామండపాన్ని లైట్గా రెనోవేట్ చేస్తున్నారు. సో లోపలికైతే ఎంట్రీ లేదు అని చెప్పేసి బోర్డు వేశారు. నేను ఇప్పుడు టెంపుల్ లోపలికైతే వెళ్తున్నా. సో ఇక్కడ నాకు విచిత్రంగా ఈ చెట్టు అయితే కనిపించింది. ఈ చెట్టు ఇలా తయారైందంటే ఎన్ని వేల సంవత్సరాలకు ముందు ఈ చెట్టు ఇక్కడ నాటుంటారో మీరే ఊహించుకోండి. సో ఈ టెంపుల్ లోపల ప్రజెంట్ విగ్రహం అయితే లేదు ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, చాలా పెద్ద టెంపుల్. మన భారతదేశంలోనే ఒక ఇది ఒక్కటే ఉంది ఫ్రెండ్స్, ఇలాంటి టెంపుల్ ఇంకోటి లేదు అని చెప్పేసి ఈ టెంపుల్ మొత్తం చూసిన తర్వాత నాకైతే అనిపించింది. సో టెంపుల్ లోపల విగ్రహం లేదు. మొత్తం ఈ టెంపుల్ మొత్తం అప్పుడు ఆ కాలంలో రాజులు, ముస్లిం రాజులు, సుల్తాన్లు, బ్రిటిషర్స్ ఈ రాజ్యం మీదకి దండెత్తి వచ్చి ఈ విగ్రహాలని, ఇక్కడున్న సంపదల్ని దోచుకుని వెళ్ళిపోయారు. సో ప్రజెంట్ వాళ్ళు దోచుకున్న వదిలిండేది మాత్రం ఈ రాళ్లతో కట్టినటువంటి దేవాలయం మాత్రం మన చరిత్ర వాళ్ళ కొన్ని వేల సంవత్సరాలకు ముందు వాళ్ళు కట్టినటువంటి ఎన్నో అద్భుతమైన శిల్పాలు, దేవాలయాలు మాత్రం అలాగే ఉండిపోయాయి. సో ఎన్నో విలువైన సంపదలు మొత్తం బ్రిటిషర్సు, సో ముస్లిం రాజులు దోచేశారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నది మహామండపం ఫ్రెండ్స్. సో లోపల మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది. సో లోపలికైతే ఎవరు ఎంట్రీ లేదు. సో నేనైతే ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళి ఆ గర్భగుడి చుట్టూ తిరిగి ఎలా ఉంది ఏంటి నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్.
100 ವರ್ಷ 1000 ವರ್ಷ ಅಲ್ಲ. ಹೌದಾ?
ఈ టెంపుల్ యొక్క గర్భగుడి చాలా విభిన్నంగా ఉంది ఫ్రెండ్స్. నేను ఇప్పటి వరకు చూసిన టెంపుల్స్ కంటే ఈ టెంపుల్లో గర్భగుడి ఎంతో విచిత్రంగా ఉంది. ఒక్కసారి మనము ఈ గర్భగుడి సొరంగ మార్గం లాగా కిందకైతే ఉంటుంది. దీని లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఆ గర్భగుడిని అయితే మనం చుట్టూ చూడొచ్చు. ఇక్కడ ఈ గర్భగుడి దాని చుట్టూ ఉన్న దేవాలయానికి అయితే అటాచ్ లేకుండా ఓన్లీ గర్భగుడి మాత్రమే సపరేట్గా కట్టించారు. ఎందుకు కట్టించారో నాకైతే అర్థం కావట్లేదు. ఆ గర్భగుడికి ఆ గర్భగుడిని ప్రొటెక్ట్ చేస్తూ చుట్టూ దేవాలయం లాంటిదే ఒక సొరంగం లాగా, ఒక ప్రొటెక్టెడ్ రూమ్స్ లాగా అయితే కట్టించారు. ఎంత అద్భుతంగా ఉందంటే, సో నాకు తెలిసి మన భారతదేశంలోనే ఇంతటి అద్భుతమైన హై టెక్నాలజీ ఉన్న దేవాలయం అయితే ఇదొక్కటే అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తే ఈ గర్భగుడికి దాని చుట్టూ ఉన్న ప్రొటెక్టెడ్ దేవాలయానికి ఎటువంటి సంబంధము లేదు ఫ్రెండ్స్. గర్భగుడి మాత్రమే సపరేట్గా మధ్యలో కట్టించి దాని చుట్టూ టెంపుల్ అయితే కట్టించారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం కంప్లీట్గా ఎలాంటి అటాచ్మెంట్ లేదు. ఆ మధ్యలో ఉన్న గర్భగుడి మాత్రమే సపరేట్గా అయితే కట్టించారు. సో ఇంత అద్భుతంగా కట్టించారు అంటే సో నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్. అప్పట్లోనే మన భారతదేశంలో ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉంటుండొచ్చు, సో ఉంటే ఇంత అద్భుతమైన గుడి కట్టిండొచ్చు అని చెప్పేసి నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని విజిట్ చేసి ఇంత అద్భుతమైన స్ట్రక్చర్ని అందరూ చూడండి. hampiలో ఉంటుంది vijaya vittala temple. So నేనైతే ఇప్పుడు గర్భగుడి నుంచి బయటకు వచ్చా. సో ఈ టెంపుల్ చుట్టూ, ఈ టెంపుల్ లోపల ఎన్నో అద్భుతమైన శిల్పాలు, ఎంతో విచిత్రమైన కట్టడాలన్నీ ఉన్నాయి. సో అవన్నీ నేను మీకు ఒక్కొక్కటిగా ఇప్పుడైతే చూపిస్తాను. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయేది ఈ రాతిలోనే ఎంత అద్భుతంగా ఆ శిల్పాలను అయితే చెక్కారు ఉంటాయి. నాకు ఒక్కొక్క పిల్లర్ని చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్.
ఇక్కడ మీరు చూస్తే ఒక్కొక్క పిల్లరు ఎంత అద్భుతంగా ఉందంటే, సో ఇక్కడ చూడండి, ఒక పెద్ద పిల్లర్లో ఈ సపరేట్గా ఈ పిల్లర్స్ ఎంత అద్భుతంగా చెక్కారో. సో మనమైతే చెయ్యి పెట్టి ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి అయితే చూడొచ్చు, ఎంత అద్భుతంగా ఉందంటే. సో ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మహామండపానికి ఉన్న పిల్లర్స్ ఒక్కొక్క పిల్లరు ఒక్కొక్క అద్భుతం ఫ్రెండ్స్. నా జీవితంలో ఇంత అద్భుతమైన పిల్లర్స్ అయితే నేను చూడలేదు. సో ఇక్కడ చూడండి మీరు, ఒక మొత్తం అయితే డిస్ట్రాయ్ చేసేసారు. సో రెండు చిలుకలు అక్కడ ఒక వేలు పెట్టి విచిత్రంగా ఉన్నాయి ఫ్రెండ్స్ చాలా. సో ఇప్పుడు ఇంకో విచిత్రమైనది అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఒక పెద్ద బండరాతిలో ఈ అద్భుతమైన చిన్న బొమ్మనైతే చెక్కించారు కొన్ని వందల సంవత్సరాలకు ముందు. ఈ బొమ్మలో మనకిప్పుడైతే ప్రెసెంట్ పైన ఒక కోతి, కింద ఒక చిన్న కోతిని పట్టుకుని లాగుతున్న విధంగా కనిపిస్తుంది. బట్ మన చేతిని కవర్ చేసుకుంటూ చూస్తే దాదాపు 5 రకాల బొమ్మలు ఈ ఒక్క బొమ్మలోనే ఉన్నాయి. సో ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా vijaya vittala temple. ఇంకా టెంపుల్లో ఉన్న musicalpillars కానీ, ఆ రాతితో చేయబడినటువంటి రథం కానీ, ఇంకా ఆ మెయిన్ మండపం ఉంది కదా, అది లోపల విగ్రహం అయితే లేదు. టెంపుల్ మాత్రము నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. సో ఇప్పట్లో ఎవ్వరు కానీ అంత అద్భుతమైనటువంటి ఆర్కిటెక్చర్తో ఆ టెంపుల్ అయితే కట్టలేరు, అంత అద్భుతంగా అయితే ఉంది. One of the best place అని అయితే చెప్పొచ్చు. అందరూ విజిట్ చేయండి hampi vijaya vittala temple. Hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోస్ మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. సో మళ్ళీ మనం ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.